Telugu సంప్రదాయాలకు ప్రతీకగా నిలిచే సంక్రాంతి పర్వదినాన వేడుకలు ఊపందుకున్నాయి. మూడు రోజుల పాటు సాగే సంబరాల్లో మొదటి రోజు భోగి పండుగను ఉత్సాహంగా నిర్వహిస్తున్నారు. చీమకుర్తి పట్టణంలోని buchepalli ఇంట భోగి మంటలు సందడి చేశారు. బంధుమిత్రులతో కలిసి భోగి పండుగను వైభవంగా నిర్వహించారు. జిల్లా పరిషత్ చైర్పర్సన్ శ్రీమతి buchepalli venkayamma, వారి తనయుడు Darsi మాజీ ఎమ్మెల్యే డాక్టర్ buchepalli sivaprasad reddy ఈ వేడుకల్లో పాల్గొన్నారు.
Like, share, subscribe, and get notification.